ఇంకా చాలా సీనియర్ ఆర్టిస్ట్ రాజ్ కుమార్ గారు. రాజ్ కుమార్ గారితో కంపేర్ చేస్తే మీరు చాలా చిన్నపిల్ల అనుకోవచ్చు.
చాలా, అవును, చాలా జూనియర్ అండి. నేను చెప్తా, ఆయనతో కంపేర్ చేసుకుని వాళ్ళు ఆడి ఇది.
చాలా జూనియర్.
ఇప్పుడు నేను వేరే 2-3 ప్రాజెక్ట్స్ చేస్తున్నాను కదండి, నా దగ్గర ఉన్న పక్కన ఫస్ట్ డే నుంచి నేను సీనియర్స్ తోనే చేస్తున్నానండి. Because నేను వచ్చి 3 ఇయర్స్ అయిందండి, ఇంకా 3 ఇయర్స్ నిండలా, 3 ఇయర్స్ నెక్స్ట్ అవుతాయి.
అదే మీరు చాలా జూనియర్ అయితే ఈ రకంగా.
చాలా జూనియర్ నేను. చాలా మంది నేను ఎక్కడ యాక్టింగ్ నేర్చుకోలేదు, నథింగ్.
యాక్టింగ్ నేర్చుకున్నారా? ఫాదర్ పోలికలతో పునికి పుచ్చుకున్నట్టేనా ఇది?
ఏమో టచ్ వుడ్ కీపింగ్. అంటే నేను ఏ దీనికి వెళ్ళలేదు. నాకేంటంటే ఒకవేళ ఎదుటి వాళ్ళు చూస్తుంటే నాకు అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది. I observe them, I observe people. Okay, వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఇలా ఉంటుంది. When I'm questioning them, నేను చేయగలగాలిగా, ఇది సరిగ్గా చేయలేదు అని నేను అనకూడదు. నేను చేయగలిగితే నేను వాళ్ళకి చెప్పొచ్చు. సో నేను ఏం చేస్తానంటే చూస్తున్నప్పుడు కానీ టీవీ చూస్తున్నప్పుడు కానీ I keep on observing their expressions. ఇంకోటి ఏం చేసేదాన్ని అంటే నేను ఈ వస్తున్నాను వచ్చాను స్టార్ట్ అయింది అన్నప్పుడు ఫస్ట్లో బాగా బెరుకుండేది, భయం ఉండేది. సో then నాతో పాటు నాకు ఆర్టిస్ట్ ప్రభాకర్ గారు, మన ప్రభాకర్ ఈటీవీ ప్రభాకర్ గారు అంటారు కదా ఆయన.
ప్రభాకర్ గారు.
సో ఆయన కూడా అమ్మా ఏం కంగారు పడకండి, అదే చెప్తున్నా కదండి, ప్రతి మూమెంట్లో ప్రతి చోట నాకు అందరూ ఇలా చేద్దామా, ఏం లేదు ఇలా చేద్దాం.
మీరు చేసినవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పెద్ద ప్రాజెక్ట్సే చేశారు చేయడం బిగినింగ్ నుంచి, అది కూడా సీనియర్స్ అందరితో చేశారు.
అవును
మీకు పేరు ఎవరైతే ఉన్నారో అటు ప్రభాకర్ కానివ్వండి, ఇటు రాజ్ కుమార్ గారు కానివ్వండి, అందరూ కూడా ఇలానే ఉన్నారు. అండ్ డైరెక్టర్ చూస్తే పులివాసు గారు కానివ్వండి, అందరూ మీకు ఎలా ఉందంటే మొత్తం ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియరే. ఎందుకంటే మీరు చెప్పిన పర్సన్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళే, అందరూ positive mind set people.
అదే Positive minds. And ఇప్పుడు ఇంకోటి జెమినీలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను, మమ్ముట్టి శ్రీనివాస్ గారు. ఆయన అయితే టూ గుడ్ అండి, ఆయన కూడా అట్లానే.
Okay.
ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు ఒక మార్క్ వేసేసుకొని వాళ్ళకు ఒకటి క్రియేట్ చేసేసుకున్నారు, ఒక పాత్ క్రియేట్ చేసుకుని వచ్చిన వాళ్ళు. వాళ్ళందరూ ఏంటంటే ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే స్క్రీన్ మీద మనం ఇప్పుడు we're playing husband and wife role, వాళ్ళు ఎంత మనకి రెస్పెక్ట్ ఇస్తే మనం అంత కన్వీనియంట్ గా ఉంటుంది. It is not that screen మీదకి వెళ్ళి ఆఫ్ స్క్రీన్ మనము we're like they're completely strangers, but on screen వాళ్ళు మనకి అమ్మా ఇలా చేద్దాం ఓకేనమ్మా మీకు ఇలా ఆ కంఫర్ట్ ఎట్లా ఇస్తారు అంటే they are literally, అంటే సీనియర్స్ అంటే అందుకే అంటారు. రాజ్ కుమార్ గారితో చేస్తున్నాను ఇప్పుడు నేను బయట చాలా నవ్వుతూ మాట్లాడతా, but when it comes to screen ఈ సీన్ చేస్తున్నామంటే we like పోటీ పడి చేస్తారు, ఆయన ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని. సో ఇది నాకు అందరూ దానివల్ల కొంచెం నాకు చెప్తున్నా కదా, every day I'm learning each and every day, every single day, every single scene నేను నేర్చుకుంటూనే ఉంటా.
వావ్. కానీ ఈ 3 ఇయర్స్ లో ఇది కేక్ వాక్ అనే అనుకోవచ్చా?
Not really, not really.
No, Okay.
ఎవరికి కేక్ వాక్ ఉండదండి, అది అట్లా అనుకుంటాం. అది ఎంత బ్యాక్గ్రౌండ్, నేను నా బ్యాక్గ్రౌండ్ ఎవరికి నేను ఏ రోజు యూజ్ చేసుకోలేదు, I have never used it.
కానీ అందరికీ మీ బ్యాక్గ్రౌండ్ తెలుసు కదా.
తెలిసినా కూడా అది వాళ్ళు ఒక లెవెల్ వరకు, అది నేను వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడు పులివాసు గారి కంటే he knows it, but ఆయన బ్యాక్గ్రౌండ్తో కాదు. ఇప్పుడు నేను జీ తెలుగులో ఫస్ట్ నా ప్రాజెక్ట్ జీ తెలుగు అగ్ని పరీక్ష, అక్కడికి నేను ఆడిషన్ ఇచ్చే వెళ్ళాను. నేను ఆడిషన్ ఇచ్చాను, నా లుక్ టెస్ట్ ఇచ్చాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నార్మల్ ఎవరైతే పర్సన్ ఎవరైతే ప్రొసీజర్స్ ప్రతి ఒక్క ప్రొసీజర్ ఫాలో అవుతారో అదే ప్రొసీజర్ ఫాలో అయ్యే వెళ్ళాను. నేను డైరెక్ట్గా నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు వన్స్ I let okay ఇప్పుడు చేయకూడదు అని చెప్పిన తర్వాత నాకు ఓకే మా కాల్ వచ్చేసింది, మేడం ఇది చేద్దామా, ఇట్లా ఉంది, ఇట్లా ఏంటి, ఇట్లా ఇట్లా అని మాట్లాడుకుంటాను.
Okay.
Because they know it, they already వాళ్ళు చూసారు నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని చూసారు. మేడం ఇలా చేద్దాము, మీ గెటప్ ఇలా అంటే అది నేను ప్లాన్ చేసుకుంటా. నాకేంటంటే ఒక ఇంట్రెస్ట్, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ సీతమ్మ ఉంది, సీతమ్మ ఇలానే ఉండాలి, ఇంతే హోమ్లీగా ఉండాలి. ఇంకొక గెటప్ ఉంది, ఆ గెటప్కి ఏం చేద్దాం, సో అట్లా నేను ప్లాన్ చేసుకుంటా.
ఇప్పటికీ ఆడిషన్స్ ఇస్తున్నారా?
ఇప్పుడు ఆడిషన్స్ మూవీస్కి చేస్తానండి.
మూవీస్ చేస్తున్నారా?
మూవీస్ చేస్తున్నాను.
దొంగ మీరు అసలు ఇందాక చెప్పకుండా.
లేదు, మూవీస్ చేస్తున్నాను, వస్తాయి. ఆల్రెడీ సాయి కుమార్ గారితో ఒక మూవీ చేశాను. అది నా అదృష్టం అని చెప్పుకోవాలి. సాయి కుమార్ గారితో అంటే ఆయన పక్కన చేయడం అంటే it is like నేను ఫస్ట్ అమ్మ సాయి కుమార్ గారి పక్కన అన్న ఫోన్ చేసి డైరెక్టర్ గారు మా సాయి కుమార్ గారి పక్కనమ్మా మంచి క్యారెక్టరు, ఆయన్ని క్వశ్చన్ చేసే అంత క్యారెక్టర్ మీకు అది, మీ ఇద్దరికి మంచి సీన్స్ ఉంటాయి అంటే సాయి కుమార్ గారి పక్కన అంటే నాకు అంత సీన్ ఉందా,
పర్లేదు మ్యామ్, మీ వాయిస్ డామినేటింగ్ అక్కడ సెట్ అవుతుంది.
ఇట్లా అనిపిస్తుందండి. మీరు ఇప్పుడు ఇది అయిన తర్వాత రికార్డ్ అయిన తర్వాత వినండి, నా వాయిస్ చాలా చిన్నపిల్ల వాయిస్ లాగా ఉంటుంది.
అవునా?
అక్కడ హీరో మదరు సాయి కుమార్ గారి పక్కన ఆబ్వియస్ గా ఆయన, కానీ ఆయన కూడానండి ప్రతి సీను ఆయన సజెషన్ లో ఉన్నప్పుడు కూడా ఆయన యాక్ట్ చేశారు నాతో. అంటే ఎక్కడ కొంతమంది ఏం చేస్తారంటే సజెషన్ లో ఉన్నప్పుడు నార్మల్గా బ్లాంక్ గా నుంచి ఉంటారు, బట్ ఈవెన్ then అక్కడ కూడా నా ఎక్స్ప్రెషన్ కోసం he supported me and ఆయన అక్కడ కూడా యాక్ట్ చేశారు. Because I know him, నాన్నతో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. కానీ ఆయన ఎట్లా అంటే ఎదుట పిల్ల చేస్తుంది మా, నేనేంటమ్మా అందరు చిన్నపిల్లలతో చేస్తున్నాను అంటే అట్లా అన్నా కూడా ఆయన ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను చూసి వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ లెజెండ్స్ అండి. వీళ్ళ యాక్టర్స్ ఎలా అంటే పర్ఫార్మర్స్ అంటారు చూసారా, సెలబ్రిటీలు అనకూడదు, వీళ్ళ these all వీళ్ళందరూ ఆర్టిస్టులు, పర్ఫార్మర్స్. అంటే వాళ్ళతో నేను కంపేర్ చేసుకుని కూడా కంపేర్ చేసుకోలేను. సాయి కుమార్ గారి పక్కన అంటే నాకు ఫస్ట్ వణుకొచ్చేసి అమ్మ అసలు నేను ఎలా చేయగలనా, ఎలా చేయగలరమ్మా. బట్ ఎట్లా అంటే ఆయన చాలా ఈజీ చేసేసారు నాకు. అంటే మనకి కొంతమంది ఏం చేస్తారు మామూలుగా ఇట్లా సజెషన్ ఇలా నుంచొని చూస్తుంటారు, నేను ఎదురుగా పర్ఫామ్ చేస్తుంటారు, వాళ్ళకి బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుంది కదా, సో వాళ్ళ ఎక్స్ప్రెషన్ అవసరం లేదు, వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు, అంటే చేయరే కాదు వాళ్ళకి అవసరమే లేదు.
అవును.
బట్ ఆ సిచ్యువేషన్ లో కూడా ఆయన యాక్ట్ చేశారు.
అంటే ఆబ్వియస్గా అది ఎదుటి మా యాక్టర్కి చాలా ఈజీ అవుతుందేమో కదా.
ఇప్పుడు కొన్ని మాది ఎమోషన్ సీన్స్ ఉంటాయండి నాకు చాలా, ఎందుకంటే నాకు కంప్లీట్ పాజిటివ్ రోల్స్, ఎక్కువ పాజిటివ్ రోల్సే. నేను అది జస్ట్ సింపుల్ ఎక్స్ప్రెషన్స్ తో అవ్వదు నాకు. నాకు లేదా రోజు నాకు బాటిల్స్ బాటిల్స్ గ్లిజరిన్, నేను ఎవ్రీ వీక్ మెడికల్ షాప్కి వెళ్ళి ఫస్ట్ కొనుక్కునేది గ్లిజరిన్ బాటిల్.
అందుకే అనుకుంటా మీకు అక్కడ చాలా గ్లో ఉంది.
గ్లో ఏంటండి, వాసిపోతే రోజు నైట్ ఇంటికి వెళ్ళేటప్పటికి ఇట్లా వెళ్ళిపోతుంది. మార్నింగ్ కి మళ్ళీ కళ్ళు కొంచెం రెస్ట్ గా రిలాక్స్ చేసుకొని అయి చేసుకొని మళ్ళీ పొద్దునే వచ్చి మళ్ళీ ఏడవాలి కదా.
నో.
పాజిటివ్ రోల్స్ అంటే ఏడిపే.
<laughs>
సో ఎమోషన్ సీన్స్ లో ఏంటంటే ఎదుటి ఆర్టిస్ట్ సపోర్ట్ కూడా కావాలి.
ఏడ్చే యాక్టర్స్ అంటే మాకు చాలా ఇష్టం అండి.
మామూలుగా కాదండి. అంటే కొన్ని కొన్ని సీన్స్ లో ఏమైపోతుందంటే ఆ ఎమోషన్ రాదు, ఇంకేం చేయాలో తెలియదు కాదు నాకు. ఇంకా నాకు ఒకటే నా ఎమోషన్ ఏంటంటే, నాకు నా లైఫ్లో ఒకటే ఎమోషన్ ఏంటంటే నాన్న. ఏం చేస్తానంటే ఆ టైంలో సరే సార్ ఒక్క 2 minutes time ఏంటంటాను, I just sit quiet, I see his face. ఆయన ఫేస్ చూడగానే నాకు ఆబ్వియస్గా ఏడుపు వచ్చేస్తుంది. సార్ రెడీ సార్ అంట. అప్పుడు నిజంగా ఏడ్చేస్తా నేను. చాలా సీన్స్ మీరు I show you తర్వాత మీకు, చాలా సీన్స్లో నేను నిజంగా ఏడ్చేసిన సీన్సే. I never use glycerin. అట్లా కొన్ని కొన్ని సీన్స్కే తప్పదు, అప్పటికప్పుడు వెళ్ళగానే ఏడవాలంటే ఏడవలేం కదా పొద్దున్నే.
బాండింగ్ వల్ల, నాన్నని గుర్తు తెచ్చుకోవడం వల్ల, అంటే జనరల్గా ఒక ఏ డాక్టర్ చేయని రిస్క్ మీరు చేశారు ఆ టైంలో. నాకు బాగా గుర్తు. అంటే మీరెవరో కూడా ఎవరికి తెలియని టైంలో, ఇండస్ట్రీలో మీరు అందరికీ తెలుసు, బట్ బయట ఏవిఎస్ గారి డాటర్ అంటే ఎవరికి తెలియదు. తెలియని టైంలో మీరు ఒక్కసారిగా ఒక అమ్మాయి, ఎంత చాలా చిన్న అమ్మాయి, పెళ్ళైన కొత్త, పిల్లలు కూడా లేరు ఇంకా, ఒక లివర్ అంటే లివర్ అనేది డొనేట్ చేయడం అనేది
అనేది హైదరాబాద్లో ఫస్ట్ మాది.
హైదరాబాద్లో ఫస్ట్.
అప్పుడు అంటే ఎవరికి అవేర్నెస్ లేదండి. అందరూ నన్ను బతుకుంటారా అనే భయం, చచ్చిపోతారేమో అనే భయం. మాకేం కాదు, రిస్క్ అనేది ఎక్కడైనా ఉంటుందండి. రిస్క్ అనేది చిన్న ఇంజెక్షన్లో కూడా ఉంటుంది, ఆపరేషన్ దాకా వెళ్ళక్కర్లా.
కానీ మీరే చాలా చిన్న ఏజ్ కదా, అది your two young ఆ టైంలో. సో నాన్నకి ఏమో అలా ఎర్లీ 20s, పెళ్ళైన కొత్త, ఒక పక్కన హస్బెండ్ ఫ్యామిలీ, హస్బెండ్ ఒక పక్క, and at the same time ఇటు పక్క మదర్ ఫాదర్.
I mean my early 20s, యాక్చువల్గా చెప్పాలంటే ఎర్లీ 20s.
వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ మీరు చాలా గారంగా పెరిగిన డాటర్ అని మాకు తెలుసు. సో ఒక పక్కన ఫాదర్కి అంత హెల్త్ కండిషన్లో ఉండి కూడా అలాంటి పొజిషన్లో ఉండి డాటర్ ఇలాంటి పని చేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఒక లోపల ఒక భయం అనేది ఉంటుంది. అసలు ఎలా కన్విన్స్ చేశారు ఫ్యామిలీని?
అసలు మా నాన్న వీళ్ళందరూ కాదండి, మా నాన్నే కన్విన్స్ చేయలేకపోయాను. వేరే వాళ్ళందరి పక్కన పెట్టండి, ఆయన అసలు ససేమిరా ఇంకెవరిది అవ్వలేదు. అండ్ అందరూ టెస్ట్ చేసుకున్నారు. అండ్ ఆఖరికి మా ఆయన అన్నారు, నేను ఇస్తాను పోని మామయ్య. ఫస్ట్ థింగ్ ఏంటంటే I need to tell my husband is like, నాకు ప్రతి మూమెంట్లో కూడా తన పక్కనే ఉన్నారు. ఎక్కడ నన్ను ఎక్కడ ఇది చేయడం కానీ, నన్ను ఎక్కడ డిస్కరేజ్ చేయడం కానీ, నువ్వేం చేయాలంటే అది చెయ్యి, నువ్వేం ఎట్లా అవ్వాలి అంటే నీ కెరీర్ నువ్వే ప్లాన్ చేసుకో, నీ లైఫ్ని ఎవరు నేను ఆయన ఎప్పుడు నా లైఫ్ని ఇలా ఉండు ఇలా చెయ్యి అని శాసించింది ఏ రోజు లేదు. మీరు ఆల్మోస్ట్ లైక్ మొగుడు పెళ్ళాల కంటే ఫ్రెండ్స్గా ఎక్కువ ఉన్నాం, ఈ రోజుకి అలానే ఉంటాం. కాబట్టే దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు చాలా చాలా అంటే చాలా ఇప్పుడు కూడా మేము ఇద్దరం చాలా అంటే ఫ్రెండ్స్ లానే ఉంటాం.
చింటూ గారు చాలా ఫ్రెండ్లీ నేచర్ కదా.
మొగుడు పెళ్ళాలు, మా ఆయన ఇవేం లేవు మాకు. We were almost like close friends ఎలా ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, ఇప్పటికీ అలానే ఉంటాయి. ఏం చేస్తున్నా, తిన్నావా, సరే సార్ తినేసేసి నేను తింటా అంతే. నేను షూటింగ్కి ఇది అయింది, నాకు ఈ ప్రాబ్లమ్, నథింగ్. అట్లా మా ఇద్దరి మధ్య ఆ ఇది ఉండబట్టి, ఆ బాండింగ్ ఉండబట్టి ఈ రోజుకి కూడా తను ఆ రోజు సర్జరీ అప్పుడు కూడా లేదు బాగా నీకు మీరు టెన్షన్ పడకండి, నేను చెప్తున్నాను దానికి ఏం కాదు, తను నొప్పించిందే మా నాన్న నొప్పించిందే మా ఆయన.
ఆ బాండింగ్ అని.